ఓ పక్క బదిలీలు, మరోపక్క వరుస పండుగలు. దీంతో దేవాదాయ శాఖ పూర్తి బిజీగా మారింది. శ్రావణమాస ఆఖరి శుక్రవారం సామూహిక varalakshmi vrathalu ఈ నెల 30న పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. అది ముగిసిన వెంటనే వినాయక చవితి నవరాత్రులు, తర్వాత దసరా నవరాత్రులు, ఇలా ఉమ్మడి ఉభయ గోదావరి, krishna జిల్లాలో లక్షల సంఖ్యలో ఆలయాలకు భక్తులు తరలిరానున్నారు. వారికి సకల సౌకర్యాలు సమకూర్చడంతో పాటు సనాతన హిందూ ధర్మాన్ని ప్రచారం చేయడం, ఆలయాలకు దాతలు ఇచ్చిన భూములు పరిరక్షించడం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం ధ్యేయంగా తమ శాఖ పనిచేస్తుందని ఉమ్మడి గోదావరి, krishna జిల్లాల దేవాదాయ డిప్యూటీ కమిషనర్ మేడపల్లి విజయరాజు తెలిపారు. తమ శాఖలో కొందరు ఒకరిపై మరొకరు ఆరోపణలు చేసుకోవడం ద్వారా సంస్థకు, అదేవిధంగా ఆలయాల ప్రతిష్టకు భంగం వాటిల్లుతోందంటున్న విజయరాజుతో మా ప్రతినిధి సాంబశివరావు ఫేస్ టు ఫేస్.
దేవాదాయ ధర్మాదాయ శాఖ రాష్ట్ర వ్యాప్తంగా హిందూ ధర్మాన్ని బతికించడం, ఆలయాలలో నిత్య దీపధూప నైవేద్యాలు సక్రమంగా జరిగేలా చూడడం, అదేవిధంగా పలు సత్రాల ద్వారా పేదలకు విద్యార్థులకు భోజన సౌకర్యాలు సమకూర్చడం, ఆధ్యాత్మిక కార్యక్రమాల నిర్వహణ, దీంట్లో దేవాదాయ శాఖ ముఖ్యంగా ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, krishna ఈ మూడు జిల్లాల్లో కొత్త జిల్లాలు 7 వచ్చినాయి. దేవాదాయ శాఖలో ఒక నిజాయితీ గల అధికారిగా పేరున్న డిప్యూటీ కమిషనర్, గతంలో అయిన డిప్యూటీ కలెక్టర్గా కూడా 6 జిల్లాలు, 6 పాత జిల్లాలు ఉమ్మడి తూర్పు గోదావరి, krishna, పశ్చిమ గోదావరితో పాటు ఉత్తరాంధ్ర జిల్లాలు కూడా డిప్యూటీ కలెక్టర్గా పనిచేసి వందల ఎకరాల ఆస్తులు దేవాదాయ శాఖ స్వాధీనం చేసుకోవడంలో కీలక పాత్ర పోషించారు. విజయరాజు గారు మనతో ఉన్నారు. సార్, పండుగల సీజన్ స్టార్ట్ అయింది, మీరు చూస్తున్నారు. మీకు 30 తారీఖున శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం కొన్ని వేల సామూహిక varalakshmi vrathalu నిర్వహిస్తున్నారు. ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
నమస్తే అండి. హైందవ ధర్మాన్ని పెంపొందించడం, అది ప్రచారం చేయటం అనేది దేవాదాయ ధర్మాదాయ శాఖ ముఖ్య ఆవిర్భావంలో ఒక భాగం. ఆ క్రమంలో భాగంగా మన హిందూ సంస్కృతిలో మనకున్న వివిధ దేవాలయాలు, దేవతామూర్తులకు సంబంధించి అనేక ఉత్సవాలు మన ఋతుక్రమంగా కానీ కాలక్రమంగా వస్తుంటాయి. అందులో భాగంగా ప్రస్తుతం మనం శ్రావణ మాసంలో ఉన్నాం. హిందువులకి అత్యంత ముఖ్యమైన మాసాల్లో శ్రావణ మాసం, కార్తీక మాసం. ఈ శ్రావణ మాసం రేపు 30వ తారీఖుతో ముగుస్తున్న సందర్భం. అలాగే శుక్రవారం నాడు వేలాదిగా మహిళామణులు, భక్తురాళ్ళు అమ్మవారికి varalakshmi vrathalu అవి చేయటం అనేది ఆచారం. ఈ ఆచారానికి మన కాకినాడ పట్టణమే కాకుండా కాకినాడ చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల్లో కూడా అనేకమైన దేవాలయాలు, ఇది అలాగే శక్తి పీఠాలు ఉన్నాయి. వీటిలో వరలక్ష్మి వ్రతానికి సంబంధించి మా ప్రతి దేవాలయానికి ఆ సంబంధిత కార్యనిర్వహణాధికారులు అవసరమైన ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. వాటిని సంబంధించి ఏ విధంగా గతంలో ఎలా చేస్తామో ఆ క్రమంలో చేస్తాం. అలాగే తర్వాత వచ్చే వినాయక చవితి ఉత్సవాలు, దసరా నవరాత్రులు, ఇలా ప్రతి ఒక్కటి కూడా అన్ని ఏర్పాట్లు సక్రమంగా చేయడానికి దేవాదాయ శాఖ తరఫున అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని తెలియజేస్తాం.
అంటే సార్, మీ పరిధిలోనే విజయవాడ కనకదుర్గ ఆలయం ఉంది, మీరు అక్కడ పర్యవేక్షణకు వెళ్ళారు. అదేవిధంగా విజయవాడ కనకదుర్గ దేవస్థానం తర్వాత అంతే ప్రాసెస్ ఉన్న దేవాలయం కాకినాడ శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారు. ఈ నవరాత్రులు 10 రోజులు కూడా సార్ దాదాపు 5 నుంచి 10 లక్షల మంది భక్తులు వస్తారు విజయవాడతో పోటీ పడి. ఇక్కడ అర్ధరాత్రి పూజలు చేస్తారు, నవవర్ణార్చన పూజలు అని. ఆ పూజల తర్వాత అర్ధరాత్రి 1 గంటకి భోజనాలు పెడతారు. బిఫోర్ లాస్ట్ ఇయర్ గొడవ అయినప్పుడు లాస్ట్ ఇయర్ మీరు నేరుగా రంగంలోకి దిగి వాటిని కట్టడి చేసి పూర్తిగా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈసారి ఎలాంటి చర్యలు చేపట్టారు?
మీరు చెప్పింది నిజమండి. బాలా త్రిపుర సుందరి అమ్మవారి దేవాలయంలో కొంతమంది ప్రైవేటు వ్యక్తులు చొరబడి దేవాదాయ శాఖ యొక్క ఉనికిని కూడా ప్రశ్నించే విధంగా గతంలో చేశారని అనేకమైన ఆరోపణలు రావడం సహజం. మేము వెళ్ళడం జరిగింది. అనేకమైన రాజకీయ సామాజిక కోణాల్లో ఈ ఉత్సవాన్ని చేయటానికి పట్టణ ప్రజలు చూస్తుంటారు. ఈసారి పూర్తిగా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలోనే స్థానిక శాసనసభ్యులతో సహకారంతో మిగతా దేవాలయాల్లో అమ్మవారికి ఏ విధమైన జరుగుతాయో, అలాగే మీరు చెప్పినట్టుగా విజయవాడ కనకదుర్గ తర్వాత మన ప్రాంతంలో బాలా త్రిపుర సుందరి అమ్మవారికి ఏ విధమైన విశిష్ట పూజలు ఉన్నాయో, అందులో సాయంత్రం పూట జరిగే నవవర్ణ పూజకి చాలా డిమాండ్ ఉంటుంది. దాన్ని బుక్ చేసుకోవడానికి, దాన్ని ఇంకా విస్తరింపజేయడానికి ఏ విధమైన అవకాశం ఉందో కూడా అన్ని ప్రయత్నాలు చేస్తాం. ప్రభుత్వం నిష్పాక్షికంగా చెప్పింది, 5 సంవత్సరాలు ఒక స్టేషన్లో ఉన్న వారిని బదిలీ చేయాల్సిందే అని.
బదిలీ చేయాలి.
అది మా కమిషనర్ గారు నిర్ణయం తీసుకోవాలి. అప్పుడు ఎందుకంటే ఎవరు